శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నగరంలో దంపతులు తమ కుమార్తెని మాయమాటలు చెప్పి కృష్ణా జిల్లా అత్తమూరు గ్రామానికి చెందిన జోగి రాంబాబు అనే వ్యక్తి పంతొమ్మిది తులాల బంగారం సుమారు ఐదు లక్షల రూపాయల నగదుతో మా అమ్మాయిని మాయమాటలు చెప్పి తీసుకుని వెళ్లిపోయాడు.
శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నగరంలో దంపతులు తమ కుమార్తెని మాయమాటలు చెప్పి కృష్ణా జిల్లా అత్తమూరు గ్రామానికి చెందిన జోగి రాంబాబు అనే వ్యక్తి పంతొమ్మిది తులాల బంగారం సుమారు ఐదు లక్షల రూపాయల నగదుతో మా అమ్మాయిని మాయమాటలు చెప్పి తీసుకుని వెళ్లిపోయాడు. తల్లిదండ్రులకు దూరం చేసి అమ్మాయి జీవితంతో ఆడుకుంటున్నాడు. తల్లిదండ్రులు డబ్బును మా అమ్మాయిని పంపించమని అడిగినా అమ్మాయి చే బెదిరించి నేను రాను అన్నట్లు చేస్తున్న ఆ యువకుడు మాకు న్యాయం చేయమంటున్న ఆ పేద స్వర్ణకారు దంపతులు పోలీసుల్ని ఆశ్రయించారు. రెక్కాడితే కాని డొక్కాడని మాలాంటి వారి బిడ్డతో సహా కస్టమర్లకు సంబంధించిన బంగారం డబ్బుల్ని దోచుకుని వెళ్లిపోవటం దారుణమని దీనిపైన వెంటనే న్యాయం చేయాలని కోరుతున్నారు. మాకు న్యాయం జరిగే వరకు మేము మా బిడ్డ కోసం వేచి చూస్తామని, లేదంటే డీజీపీ, రాష్ట్ర హోమ్ మినిస్టర్, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రిని కలిసి మా గోడు విన్నవించుకొని మా బిడ్డని మా డబ్బు ధనాన్ని మాకు అప్పగించాలని కోరుతామని అంటున్నారు.